అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో సింహ రాశి వారి గురించి తెలుసుకుందాం. మే పదిహేనవ తేదీన గురువారం రోజున వీరికి జరిగే సంఘటనల గురించి తెలుసుకుందాం. అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో పూర్తిగా తెలుసుకుందాం. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. అంటే ఐదు అంటే అదృష్ట సంఖ్య ఐదు. అలాగే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన అదృష్ట సంఖ్య ఐదు. కాబట్టి సింహరాశి వారికి లక్ష్మీదేవి దీవెనలు కూడా ఈ సింహరాశి వారికి ఎప్పుడు కూడా ఉంటాయి. అలాగే మనకు అడవిలో ఎన్నో రకాలైన జంతువులు కనిపిస్తాయి. జింకలు, నక్కలు, తోడేలు, ఏనుగులు, ఒంటె ఎన్నో రకాలైన జంతువులు అయితే ఉంటాయి. కానీ ఎన్ని రకాలు ఉన్నా సింహ అనేది అడవిలో రారాజు అని చెప్పాలి. అంటే కేవలం సింహం మాత్రమే ఎందుకు, సింహంకు ఉన్న ధైర్యము కానీ అలాగే దానికి ఉన్న తెలివితేటలు కానీ గర్వము, పొగరు ఇలా ప్రతిదీ కూడా సింహంలో అయితే కనిపిస్తూ ఉంటాయి. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా తొమ్మిది రోజుల్లో అయితే పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన phone number nine six one eight one double three double nine eight. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక మే పదిహేనవ తేదీన గురువారం రోజున ఈ సింహరాశి వారి వ్యక్తిగత జాతకంలో ఇతర గ్రహాల స్థానం, సూర్య సంచారం వలన ప్రభావాన్ని పెంచవచ్చు లేదా తగ్గవచ్చు. చెడు ప్రభావం చూపటం అంటే మీకు అన్ని విషయాలకు ప్రతికూలంగా జరుగుతాయని కాదు. ఈ రాశులకు చెందిన వ్యక్తులకు ఈ సమయంలో మాత్రం జాగ్రత్తగా, ఓపిక, ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండాలి ఈ సింహరాశి వారు. ఈ ప్రభావాలను నివారించడానికి క్రమం తప్పకుండా ఈ సింహరాశి వారు సూర్య భగవాన్ని పూజించాలి. ఆయనకు ఖచ్చితంగా అర్ఘ్యం సమర్పించండి. ఆదివారం కూడా ఉపవాసం ఉండి మీ పెద్దలను గౌరవించండి. మీ కోపాన్ని అదుపులో ఉంచుకోండి. మాటను అదుపులో ఉంచుకోండి. పెద్దలను అవసరార్థాలకు దానం చేయండి. ఇక ఈ రాశి వారికి మే పదిహేనవ తేదీన గురువారం రోజున వీరికి జరగబోయే సంఘటనలు మాత్రం ఖచ్చితంగా ఇవే.